పితృదోషం ఉంటే కనిపించే లక్షణాలు ఇవే. రావి చెట్టుకి పితృదోషానికి సంబంధమేంటో ఈ వీడియోలో చూద్దాం. మన జీవితం ఎన్నో సమస్యలు, అడ్డంకులు ఎదుర్కొంటుంటే ఆ సమస్యలు పితృదోషానికి కారణం కావచ్చు అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. పితృదోషం అనేది పూర్వీకుల ఆశీర్వాదం లేకపోవడం వల్ల వస్తుంది. ఒక వ్యక్తి జీవితంలో ఎన్నో విఘ్నాలను, అనారోగ్యాన్ని, సంతాన సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను, వివాహ జాప్యాన్ని కలిగిస్తుంది. ఉద్యోగంలో, వ్యాపారంలో నిరంతర సమస్యలు, ఎంత కష్టపడి పనిచేసినా ఎదుగుదల లేదంటే వ్యాపారం నిలిపివేయాల్సిన పరిస్థితులు వస్తే ఇవి పితృదోష సంకేతంగా చూడాలి. అలాగే ఎంత ప్రయత్నించినా సంతానం కలగడం చాలా కష్టంగా మారితే, అలాగే పిల్లలు తరచుగా అనారోగ్యానికి గురి కావడం కూడా పితృదోష లక్షణంగా భావించాలి. అసలు కారణాలే లేకుండా కుటుంబ సభ్యుల మధ్య తరచూ గొడవలు, వివాదాలు జరిగితే ఆలోచించాలి. చిన్న చిన్న ప్రమాదాలు సాధారణంగా జరిగే విషయం అయినా ఒకదాని తర్వాత ఒకటి జరిగితే ఎక్కువ ప్రమాదాలు జరగటంని పితృదోషానికి సంకేతంగా పరిగణిస్తారు. ఇంటి ప్రాంగణంలో రావి మొక్క మొలకెత్తడం చెడు సంకేతంగా పరిగణించబడుతుంది. ఇది పూర్వీకుల అసంతృప్తిని సూచిస్తుంది. అసలు పితృదోషం ఏర్పడటానికి గల కొన్ని ముఖ్య కారణాలు: పూర్వీకులకు శ్రాద్ధకర్మలు చేయకపోవటం, అలాగే వారిని గౌరవించకుండా ఉండటం, ఇంట్లో రావి చెట్టు మొలకెత్తడం కూడా ఒక కారణం. పితృదోషం నుండి విముక్తి పొందేందుకు కొన్ని పరిహార మార్గాలు. పితృపక్ష కాలంలో అంటే మహాలయ పక్ష కాలంలో పూర్వీకుల పేరుతో ఆహారం, నీరు, తర్పణం, పిండ ప్రదానం చేయటం అత్యంత పవిత్రంగా భావిస్తారు. అలాగే ప్రతి అమావాస్య రోజు పితృదేవతలకు నైవేద్యాలు సమర్పించటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని నమ్మకం. శ్రాద్ధపక్ష సమయంలో భగవద్గీతను పఠించటం వల్ల ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుందని నమ్మకం. అలాగే పక్షులకు, జంతువులకు కూడా ఆహారం పెట్టాలి. రాహుకాల సమయంలో శివుడికి పూజించాలి. పితృదోషం నివారించేందుకు రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణాలు చేయాలి. మహాలయ పక్షం సమయంలో రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపం వెలిగించడం మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో రావి చెట్టు పెరిగితే సమస్యలు తరచుగా వస్తాయి. వంశ పురోగతి నిలిచిపోతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ విభేదాలు కలుగుతాయి. ఇంట్లో రావి చెట్టు పెరిగితే రావి చెట్టును నరకడం సరికాదు. రావి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజించి ఆదివారం రోజున వేరే ప్రదేశంలో సక్రమంగా నాటడం అత్యంత శ్రేయస్కరమైన పరిష్కార మార్గంగా భావిస్తారు.
45 రోజుల పాటు రావి చెట్టును పూజించి పచ్చిపాలను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ఆదివారం రోజున మొక్కను మూలాలతో సహా ఇతర ప్రదేశంలో లేదా దేవాలయంలో లేదా రోడ్డు పక్కన నాటాలి. పితృతర్పణం, పిండదానం, శ్రాద్ధం వంటి కర్మలు చేస్తూ మరికొన్ని పరిహారాలు పాటించటం ద్వారా పితృదోషం నుండి విముక్తి సాధ్యమవుతుంది. ఇలా చేయటం వల్ల వాస్తుదోషంతో పాటు పితృదోషం కూడా తొలగిపోతుంది.